శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము 16th December నుంచి 31st December వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచర గ్రహస్థితి ఆధారంగా అయితే ఉండబోతున్నాయి. కాబట్టి ఈ రాశి ఫలాలు తెలుసుకునే ముందు మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి చూసి తెలుసుకోవడానికి ప్రయత్నించండి. దాంతోపాటు మరి ఒక విషయం ఏంటంటే, ఇక పరిహారాల వైపు కనుక వచ్చినట్లయితే మీరు ప్రతిరోజు ఏవైతే పరిహారాలు చేస్తున్నారో అవే కంటిన్యూ చేస్తూ ఉండండి. సమయం ఏంటంటే కాస్త ప్రతికూలంగా అనుకూలంగా అవుతూ ఉంటది. దాన్ని మనం ఎలా ఓవర్కమ్ చేసుకోవాలి, ఏ విధంగా దాంతో మనం పోరాడాలి, అది మనం తెలిసి ఉండాలి. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తి క్యారెక్టర్ వేరే వేరేలా ఉండడం వల్ల సమస్యని చూసే దృష్టికోణం కూడా మారుతుంటది. కాబట్టి ప్రతి ఒక్కరికి సమస్య ఒకేలా ఉండదు, వేరే వేరేలా తప్పకుండా ఉంటుంటది. ఇక చూసుకున్నట్లయితే 2023 లోపల ఆఖరి 15 రోజులు కనుక మీరు చూసుకున్నట్లయితే ఎంతో కాస్త కొన్ని విషయాల లోపల కొందరికి సంతోషంగా ఉండబోతుంటది, మరి కొందరికి కొన్ని కొత్త కొత్త ప్లాన్స్ చేయబోతున్నారు. కొత్త కొత్త విషయాల గురించి అంటే టెక్నాలజీతో కావచ్చు, వ్యక్తిగత పర్సనల్ డెవలప్మెంట్ వల్ల కావచ్చు, ఏదో ఒకటి నేర్చుకోవాలని తాపత్రయం ఏదైతే ఉందో అది రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికైతే పెరుగుతూనే ఉంటుంటది. దానిలో కొందరికి భయం కూడా పెరిగే ఉంటుంటది. ఎందుకంటే 2023 చూస్తూ చూస్తూ గడిచిపోవడం వల్ల ఎలా సమయం గడిచిపోయిందో అస్సలు ఎవరికి తెలిసి రాలేదు. కానీ కొందరు ఈ 2023 లోపల చాలా అంటే చాలా ఆనందం అయితే పొందారు. మరి కొందరు అయితే చాలా చాలా అయితే కఠినమైన సమయం అయితే తప్పకుండా చూసి ఉంటారు. ఇక రాబోయే రోజుల్లో 15 రోజులు ఏ రకంగా ఉండబోతున్నాయి ఏ రాశి వారికి అది తెలుసుకుందాం. దానికన్నా ముందు గ్రహస్థితి తెలుసుకోవడం చాలా ముఖ్యమైన విషయం. గ్రహస్థితి ఎలా ఉందో చూసుకుందాం. చూసుకున్నట్లయితే మీన రాశి లోపల రాహు ఉండబోతున్నాడు. మేష రాశి లోపల దేవగురు బృహస్పతి ఈ ఆఖరి 15 రోజుల వరకు వక్రీనే ఉండబోతున్నాడు. 31 December రోజు రాత్రి దేవగురు బృహస్పతి వక్రగతిని వదిలేసి మార్గిగతిలో రాబోతున్నాడు. ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ శని కుంభరాశిలో ఉండబోతున్నాడు. దాంతోపాటు కుజుడు కనుక చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి లోపల ఉండబోతున్నాడు. 27th December వరకు కుజుడు వృశ్చిక రాశిలో ఉండబోతున్నాడు. దాని తర్వాత ధనుసు రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. ఇక ధనుసు రాశి లోపల ముందు నుంచే రవి ఉండబోతున్నాడు. ముందు నుంచే బుధుడు కూడా ధనుసు రాశిలో ఉండబోతున్నాడు. శుక్రుడు కూడా 24 లేకపోతే 25 ఈ సమయం లోపల ప్రత్యేకంగా తులారాశిని వదిలేసి వృశ్చిక రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. దాంతో పాటు కేతు కనుక చూసుకున్నట్లయితే కన్యా రాశి లోపల ఉండబోతున్నాడు. ఒక రకంగా మీరు గ్రహస్థితి కనుక గమనించినట్లయితే రాహు అదే రకంగా కేతు మధ్యలో అన్ని గ్రహాలు ఉండడం వల్ల దీని అర్ధకాల సర్పయోగం అయితే నిర్మితమై ఉంటుంటది. కేవలం దేవగురు బృహస్పతి ఒక్కడే బయట ఉండడం వల్ల ఎంతో కాస్త దీని ప్రభావం వేరేలా తప్పకుండా ఉంటూ ఉంటది. ఎందుకంటే గ్రహస్థితి గ్రహాల తత్వ అనుసారంగా వాళ్ళ కారక భావ దృష్టి ఆధారంగా వేరే వేరేలా మారుతుంటది. ఇక మీ రాశి కోసం ఈ రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి సంక్షిప్తంగా తెలుసుకుందాం.
కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ 15 రోజుల సమయం ఏదైతే ఉందో ఇది కాస్త మీకు ఒక మంచి ఛాలెంజింగ్ సమయం అని చెప్పుకోవచ్చు. ఛాలెంజింగ్ సమయం నేను ఎందుకు అంటున్నా అంటే ముందు తెలుసుకోండి. ప్రస్తుత ఈ సమయకాలం కర్కాటక రాశి వారికి అంటే మకర రాశి నుంచి సప్తమ స్థానంలో ఉండడం వల్ల పాపకర్తరి యోగం అయితే నిర్మితం అయింది. ఒక పక్కన శని, ఒక పక్కన రవి ఉండడం వల్ల ఈ పాపకర్తరి యోగం, అందులో చతుర్థ స్థానం కూడా పాపకర్తరి యోగంలో ఉంది. ఇది కనుక మీరు కనుక గమనించినట్లయితే కొన్ని సమయం లోపల మీకు అంటే 27th వరకు ఎంతో కాస్త మీకు ఇబ్బంది అయితే చాలా ఎదుర్కోవాలి. ఎందుకు అలా చెప్తున్నా అంటే ప్రత్యేకంగా మీరు గ్రహస్థితి ఆ రకంగా నిర్మితం అవ్వడం వల్ల ఎంతో కాస్త మీరు కొన్ని సందర్భాల లోపల తప్పు చేసే అవకాశం చాలా ఎక్కువ అయితే కనబడుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. తప్పు ఎలాంటి విషయాలు అస్సలు చేయకండి అని ఎవరి జోలికి అస్సలు వెళ్ళకండి. మీకు ఎవరైనా వచ్చి ఆఫర్ ఇస్తా ఒక 10 కోట్లు మీకు అన్నా కూడా దాన్ని నమ్మకండి. ఎందుకంటే ఈ సమయం ఏదైతే ఉందో ప్రస్తుతం రాబోయే రోజుల్లో ఇది 15 రోజులు ఇది మీకు చాలా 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 ఛాలెంజింగ్ ఉండబోతుంది. దీన్ని కనుక మీరు చిన్న మిస్అండర్స్టాండ్ చేసినా, చిన్న తప్పు చేసినా మీ కెరియర్ పైన ఒక మంచి దెబ్బ పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా. శత్రువులు చాలా పెరగబోతున్నారు, అనుకోకుండా తప్పులు జరుగుతాయి. మీరు ఊహించినా ఊహించకపోయినా చాలా వ్యతిరేకం జరిగే అవకాశం ఉంది అని మీ నుంచి చాలా అంటే చాలా చాలా ఎవరైతే ఎక్కువ అపేక్షలు ఆశలు పెట్టుకున్నారో వాళ్ళకు కూడా తెలిసి రాబోతుంది. మీలో ఉన్న నిజాయితీ ఏంటి, మీలో ఉన్న గొప్పతనం ఏంటి వాళ్ళకు కూడా తెలిసొస్తుంది. ఒక విషయం తెలుసుకోండి, షష్ఠ స్థానంలో రవి అదే రకంగా బుధుడు ఉండడం వల్ల ఖర్చులు చాలా పెరగబోతున్నాయి. చాలా పెరుగుతాయి ఖర్చులు. మీ ఊహకు కూడా అందనంత ఖర్చులు పెరుగుతాయి. మరి ఇన్కమ్ సోర్స్ అంత ఉందా అంటే ఇన్కమ్ సోర్స్ కూడా అదే రకంగా ఉండబోతుంది. ఎందుకంటే కేవలం ఖర్చుల పైన కాకుండా దృష్టి కేవలం ఇన్కమ్ సోర్స్ కూడా పెట్టుకోవాలి. ఎంతో కాస్త అప్పు సొప్పు చేసినా కావచ్చు, ఖర్చులు చాలా తీరుస్తారు. ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు అయితే తప్పకుండా ఎదుర్కోవాలి. ప్రత్యేకంగా కర్కాటక రాశి వారు మహిళలు ఎవరైతే ఉన్నారో, ఆడవాళ్ళు స్త్రీమూర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండండి. ఎలా పడితే అలా ఏవి పడితే అవి వస్తువులు అస్సలు సేవించకండి. అని క్లైమేట్ సరిగ్గా లేకపోవడం వల్ల ఆ క్లైమేట్ వల్ల కూడా ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది. మీరు ముఖ్యంగా మీ భోజనం పైన నియంత్రణ పెట్టుకోండి. కెరియర్ పరంగా చాలా అద్భుతంగా చెప్పుకోవచ్చు, కానీ మీరు స్ట్రగల్ అయితే చాలా చేయాల్సి వస్తుంది. అంటే ప్రతి ఒక్కరూ చేస్తే ఎంతో కాస్త వాళ్ళకి కాస్త సంతోషంగా ఉండగలుగుతారు. మీరు అంత ఇంత చేయకూడదు, మీరు చాలానే చేయాలి. మీరు చాలా చేస్తేనే సంతోషంగా ఉండగలుగుతారు, లేకపోతే సంతోషంగా అస్సలు ఉండరు. అని ప్రస్తుతం కనుక చూసుకున్నది మానసికంగా చాలా చాలా ఒత్తిడి, చాలా ఆందోళన, చాలా భయం అయితే పరిస్థితి మీరు చూస్తూనే ఉన్నారు. ఎందుకంటే చతుర్థ స్థానం గోచరంలో పాపకర్తరి యోగం అని చతుర్థాధిపతి పాపకర్తరి లోపల ఉండడం వల్ల ఎంతో కాస్త మనసులో భయము, ఏది సాధించాలని అనుకుంటారో, ఏదైతే చేద్దామని అనుకుంటారో అది మనసు లోపల ఒక చిన్న ఒత్తిడితే తప్పకుండా తెచ్చే ఉంటుంటది. అని ఆడవాళ్ళ నుంచి మరీ జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి కర్కాటక రాశి వారు. ఈ 15 రోజులు కనుక ఒక రకంగా చూసుకున్నట్లయితే ఒక పాయింట్ చెప్పాను, ఛాలెంజింగ్ లోపల ఉండబోతుంది. దీన్ని మీరు యాక్సెప్ట్ తప్పకుండా చేయాల్సిందే. ఎందుకంటే మీరు యాక్సెప్ట్ చేస్తేనే ముందుకు వెళ్ళగలుగుతారు, లేకపోతే అక్కడనే ఆగుతారు. కాబట్టి ఒక మంచి గోల్ని పెట్టుకోండి, ఆ ఒక మంచి దృష్టికోణం పెట్టుకోండి. భవిష్యత్తులో ప్రతి ఒక్కరు కొన్ని కలలు ఉంటాయి. ఆ కలలు నెరవేర్చుకోవడానికి ప్రతి ఒక్క వ్యక్తి ఏ విధంగా ఎలా ప్రయత్నం చేస్తాడో మీరు కూడా దానికన్నా గొప్పగా ప్రయత్నం చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే చాలా స్కిల్స్ కనుక మీరు ఇంప్రూవ్మెంట్ చేసుకున్నట్లయితే ఈ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో 2024 లోపల మీకు చాలా చాలా అయితే ఉపయోగం పడబోతుంటది. కాబట్టి 15 రోజుల్లో కర్కాటక రాశి వారికి కాస్త ఛాలెంజింగ్ పూర్వక సమయం ఉండడం వల్ల కాస్త జాగ్రత్తగా ఉండి తొందరపాటు ఒత్తిడి ఎలాంటి విషయాలు చేయకండి, ఎవరిని ఎలాంటి విషయాల లోపల అస్సలు బలవంతం చేయకండి. మీ పని మీరు, మీ కెరియర్, మీ కుటుంబం, మరి ఎవ్వరి గురించి ఎక్కువ పట్టించుకోకండి. ప్రేమ జీవితంలో ఉన్న వారికైతే అంత అనుకూలంగా అయితే కనిపించలేదు. మీరు పెట్టుకున్న ఆశలు అపేక్షలకు రీచ్ అయ్యే అవకాశం అయితే కనిపించట్లేదు. అని దాంపత్య జీవితం లోపల కాస్త కష్టం అయితే తప్పకుండా ఉండబోతుంది. అంటే కష్టం అంటే మరీ ఇంకా కొట్లాటలని కాదు, కష్టం ఏంటంటే మీరు చెప్పేది ఒకటి, అవతల వ్యక్తి వేరేలా అర్థం చేసుకుంటారు. అని మీరు ఒకటి మాట్లాడిన తర్వాత వాళ్ళు ఆన్సర్ వేరే ఇవ్వడం వల్ల కాస్త కోపం పెరుగుతూ ఉంటుంటది. కర్కాటక రాశి ఏంటంటే ఇది తొందర చరరాశి. చరరాశి వారి కోపం చాలా ఎక్కువగా చాలా తొందరగా వస్తుంటది. అని ఎంత కోపం వస్తుందో అంతే తొందరగా వీళ్ళు కూల్ కూడా అవుతారు. కాబట్టి ఆ సందర్భాల లోపల చిన్న చిన్న తప్పులు అవుతుంటాయి. కెరియర్ పరంగా నీ హెల్త్ పరంగా చాలా జాగ్రత్తగా చాలా పెట్టుకోవడానికి ప్రయత్నించండి. అండ్ నాన్నగారి ఆరోగ్యం కనుక ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే కాస్త భగవత్ ఆరాధన ఎక్కువ చేయండి, బాగుంటది. అని వ్యక్తిగతంగా మీ కూడా ఆరోగ్యం కాస్త అంత అనుకూలంగా అయితే కనిపించలేదు. కర్కాటక రాశి వరకు ఒక 15 రోజులు కాస్త ఓపిక పట్టండి అంతే. ఈ 15 రోజుల వరకు కాస్త ఓపిక కనుక మీరు పెట్టుకోలేదు పర్వాలేదు. ఎప్పుడైతే కుజుడు రాశి నుంచి షష్ఠ స్థానంలో వస్తాడో, శుక్రుడు ఎప్పుడైతే రాశి నుంచి పంచమ స్థానంలో వస్తాడో అప్పుడు మీకోసం చాలా బాగా ఉండబోతుంది. అంటే నేను చెప్పాలంటే ఒక రకంగా 28 December వరకు మీరు కాస్త ఒత్తిడి తప్పకుండా ఉండబోతుంది. ఆ ఒత్తిడి నుంచి మీరు 28 తర్వాతనే బయటపడి తీరుతారు. అంతవరకు మీకు కాస్త ఇబ్బందికరంగా అయితే పరిస్థితి ఉండబోతుంది. రాహుకేతు మీ గోచరం చాలా అనుకూలంగా ఉన్నారు, నేను కాదనట్లేదు. వాళ్ళు అనుకూలంగా ఉన్న సూక్ష్మ గ్రహాలు ఏవైతే ఉన్నాయో దాని ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంటది. ఎందుకంటే శని ఈ కుజుని పైన సంబంధం ఉండడం వల్ల ఏంటంటే తొందరపాటు చాలా అవుతుంటది అని అన్ఎక్స్పెక్ట్ ప్రిడిక్షన్ ఎక్కువ జరుగుతుంటది. అంటే మీరు ఊహించరు కూడా ఆ విధంగా జరుగుద్ది. అని మీరు ఎవరైతే ఎక్కువ నమ్మారో, ఎవరైతే ఎక్కువ ఆశలు పెట్టుకున్నారో ఆ వ్యక్తి నుంచి ఆ వ్యక్తి లాస్ట్కు మీకు ఏదో ఒక రకమైన కాస్త ఒక మోసం చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజు నవగ్రహ స్తోత్రాన్ని తప్పకుండా 9 మార్లు చదువుకోండి. నవగ్రహ స్తోత్రాన్ని 9 మార్లు ప్రతిరోజు చదువుకోండి. ప్రతిరోజు మీరు శివాభిషేకం చేస్తే ఉన్నారు అనేది చాలా అద్భుతమైన విషయం. శ్రీమాత్రే నమః.